అప్పుడు కూడా మన పైపులు ఆర్ఎన్పి డ్యామేజ్ అయితే దీంట్లోనే కలెక్టర్ గారు తీసుకుని చేసినాం సార్.
ఎంత ఉందమ్మా ఇక్కడ?
సార్ ట్వెల్వ్ లాక్స్ ఉంది సార్. ట్వెల్వ్ అప్పుడు ఫైవ్ క్రోర్స్ ఉంది సార్.
ఫైవ్ క్రోర్స్ యూజ్ అయింది. ఫైవ్ క్రోర్స్ ని వాడేసినారు ఐదేళ్లలో.
అది కళ్యాణ్ కళ్యాణదుర్గం సబ్ డివిజన్కి డైవర్ట్ చేసి ఎన్ఎస్ఆర్డబ్ల్యూపీ పేమెంట్ ఇప్పించారు
డైవర్ట్ చేశారు, డైవర్ట్ చేశారు. ఎన్ఎస్ఆర్డబ్ల్యూ
ఈడున్న నాయకులు దాన్ని అలౌ చేసినారు.
ట్వంటీ వన్లో సార్.
అప్పుడు
ఉరవకొండ తాగునీటి సమస్య ఎంత తీవ్రంగా ఉంది అనేటువంటిది ఎన్నికల రోజు నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. నెల రోజుల పాటు తాగునీటి సరఫరా లేనటువంటి పరిస్థితులు వస్తే తాత్కాలికంగా ఉపశమనం కోసం ట్రాక్టర్లను పెట్టి నీటిని సరఫరా చేయడం జరిగింది. ఇవాళ క్షేత్రస్థాయిలో సుదీర్ఘంగా పర్యటన చేసిన తర్వాత గత ఐదు సంవత్సరాలుగా పూర్తి నిర్లక్ష్యానికి గురి కావడం జరిగింది. ఉరవకొండలో మనం సేకరించి గత తొంభై నాలుగు నుంచి మొట్టమొదటిసారి శాసనసభ్యుడైనప్పటి నుంచి కూడా ప్రజల నుంచి వచ్చిన మొత్తాలన్నింటినీ కూడా ఉరవకొండలోనే సేకరించి డిపాజిట్లో పెడితే దాదాపు ఐదు కోట్ల రూపాయలు చేరినటువంటి పరిస్థితుల్లో దాన్ని గత ప్రభుత్వం పూర్తిగా వాడుకుంది. దాన్ని తిరిగి తీసుకునేటువంటి మార్గం ఏంటి అని అంటే ఇవాళ అధికారులు చెప్తున్నారు, అది తిరిగి తెచ్చుకునేదానికి మనకున్నటువంటి సాఫ్ట్వేర్లో ఎక్కడా కూడా మార్గం లేదు అని. అంటే ప్రజల సొమ్ముని ప్రభుత్వం వాడుకుంటే తిరిగి ఇచ్చేదానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్ని గత ప్రభుత్వం కల్పించింది. తాగునీటి సమస్యని, ఉరవకొండ సమస్యని పరిష్కారం చేయడానికి భిన్న ఆలోచనలు చేస్తా ఉన్నాం. ఇది ఒక రోజుతో పరిష్కారం అయ్యేది కాదు. తాత్కాలిక ఉపశమనం ఏ రకంగా తీసుకురావాలి, short term, medium term, long term మూడు రకాలుగా మొత్తం ప్రోగ్రామ్ చేసుకోవడం జరుగుతుంది. తక్షణం ఏం చేయాలి, మన ముందున్నటువంటి అదనపు మోటార్లు వేసుకుని ఉన్నటువంటి వ్యవస్థని మెరుగుపరుచుకుని నీటి సరఫరాను ఎట్లా మెరుగుపరచాలి అనేటువంటిది.
రాబోయేటువంటి ఆరు నెలలు సంవత్సరం కాలంలోగా ఏ రకమైనటువంటి ప్రాజెక్టులు టేకప్ చేసి నీటి సరఫరాని ఇంప్రూవ్ చేయాలి, శాశ్వతంగా పరిష్కారం చేయడానికి ఏం చేయాలని మూడు రకాల ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ రోజు నుంచి పంపింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడే ట్యాంక్లేకి పూర్తిగా ఎండిపోయినటువంటి ట్యాంక్లేకి నీళ్లు ఇప్పుడే సరఫరా మొదలైంది. ఒక వారం రోజులు పడుతుంది మనకి. వారం రోజుల్లో సరఫరాని కొంచెం మనం ఇంప్రూవ్ చేయగలుగుతాం. అయితే ఇది పూర్తి స్థాయి పరిష్కారం వారం రోజుల్లో వస్తుందని కాదు, నీటి సరఫరాను మెరుగు చేసేటువంటి పరిస్థితికి వస్తాం. దాని తర్వాత ఇంకా చర్యలన్నీ కూడా ప్లాన్ చేసుకుంటున్నాం, ఏ రకంగా చేయాలని. ఒక్క రూపాయి కూడా ఇక్కడ లేకుండా పెట్టిపోయినటువంటి పరిస్థితి. జిల్లా మొత్తంగా కూడా తాగునీటి సమస్యవి మెయింటెనెన్స్ ఖర్చులు కొత్తగా ప్రాజెక్ట్ చేయడానికి కాదు, నాకు అధికారులు చెప్తున్నటువంటిది నూట యాభై కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని. అంటే పైప్ లైన్లు మెయింటైన్ చేసేవాళ్ళు, వాళ్ళ జీతాలు ఇట్లాంటివి కలిపితే నూట యాభై కోట్ల బకాయిలు ఉన్నాయని. ఉరవకొండకు సంబంధించి తాగునీటి సరఫరా చేసేటువంటి పదివేల రూపాయల జీతం వచ్చేటువంటి కార్మికులకు కూడా తొమ్మిది నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు. ఏ రకంగా వాళ్ళు పనిచేస్తారు? ఒక నెల రోజులైతేనే సర్దుకుపోయేది కష్టమైనటువంటి పరిస్థితుల్లో తొమ్మిది నెలలుగా వాళ్ళకి జీతాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంటే ఏ రకంగా పనిచేస్తారు? వ్యవస్థని మొత్తం కూడా కుప్పకూల్చేసినటువంటి పరిస్థితి వచ్చింది. ఫిల్టర్ బెడ్లు చూసాం, గతంలో ఎన్నికల ముందు వస్తే ఎంత దయనీయంగా ఉన్నాయని. సో తాత్కాలికంగా గత వారం రోజులుగా చేపట్టి పూర్తి స్థాయి కాదు, ఇమీడియట్ రిలీఫ్ కోసం చిన్న చిన్న మరమ్మతులన్నింటినీ కూడా చేసి నీటి సరఫరాని ముందు ప్రారంభించాలనుకుంటున్నాం. రాబోయేటువంటి రోజుల్లో మనం ఈ ర్యాపిడ్ శాండ్ ఫిల్టర్స్ ఇవి పెట్టాలంటే మళ్ళీ ఒక ఐదు నుంచి ఏడు కోట్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. దానికనే షార్ట్ టర్మ్ లో ఇమీడియట్ రిలీఫ్ కోసం మైక్రో ఫిల్టర్స్ అనేటువంటి టెక్నాలజీ ఉంది అని తెలిసింది. ఆ మైక్రో ఫిల్టర్ టెక్నాలజీని కూడా గతంలో వేరే ప్రాజెక్టులో ఎక్కడో యూజ్ చేశారంటే దాన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. ఎక్కడ చేశారు సార్ అది?
గడేకల్లో చేసాం సార్.
ఓకే, మన నియోజకవర్గంలోనే గడేకల్లో చేశారు. సో దాని ఎఫిషియన్సీ ఎట్లా ఉందో చేసి దాన్ని ఇమీడియట్ గా ఆ మైక్రో ఫిల్టర్స్ ని పెట్టి నీటి పంపింగ్ ని మెరుగు చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. దీర్ఘకాలంలో ఉరవకొండ సమస్యకి ఏం చేయాలి, అదనంగా నీటిని ఎక్కడి నుంచి తేవాలి, ఏ రకంగా పంపింగ్ చేయాలి, ఎక్కడ ఇంకా ఓహెచ్ఎస్ఆర్లు అవసరం ఉన్నాయి, ఇవన్నీ దీర్ఘకాలిక పరిష్కారాన్ని చేయడం జరుగుతుంది. తప్పకుండా నేను గతంలో చెప్పినట్టుగానే మీ సేవకుడిగా ఈ ఉరవకొండ నియోజకవర్గం ప్రజానీకానికి తొలి కూలీగా నా పని చేస్తూనే ఉంటాననేటువంటిది మరొక్కసారి చెప్పదలుచుకున్నా. తాగునీటి సమస్యని పల్లెలు ఒకవైపు, టౌన్ ఒకవైపు. పల్లెల్లో కూడా సమస్య తీవ్రంగా ఉంది. దానిలో ఏ రకంగా చేయాలి, టౌన్ని ఏ రకంగా చేయాలి అనేటువంటిది రెండు భాగాలుగా విభజించుకుని చేయడం జరుగుతుంది. జనాభా పెద్దది కాబట్టి టౌన్లో వేరే అవకాశాలు లేవు. పల్లెల్లో అయితే కనీసం బావులకు పోయి తెచ్చుకుంటారు, ట్రాక్టర్లతోనే తెచ్చుకుంటారు. ఇక్కడ అవకాశాలు కూడా లేవు కాబట్టి తాగునీటి సరఫరాని సాధ్యమైనంత తొందరగా కొంత వెసులుబాటు కల్పించేటువంటి ప్రయత్నం చేస్తాం. షార్ట్ టర్మ్, మీడియం టర్మ్ లోపల ఉరవకొండ కొంత స్టెబిలిటీని తీసుకొస్తాం. శాశ్వతంగా సాగునీటి పరిష్కారం చేసే దిశగా నేను చర్యలు తీసుకుంటాననేటువంటిది మరొకసారి తెలియజేస్తూ, ఎస్, ఇది ఒక రోజుతో మారేటువంటిది కాదు. ఐదు సంవత్సరాల నిర్లక్ష్యంతో పూర్తి కుప్పకూల్చారు. దీన్ని మళ్లీ తయారు చేసుకుని బండి ముందుకు పోయేంత వరకు మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ, నీళ్లు రాకపోతే మేము పనిచేయలేదని కాదు, ఖచ్చితంగా మీకోసం పనిచేస్తూనే ఉంటాం అనేటువంటి తెలియజేస్తున్నాం. Thank you.